హాయ్, హలో, అందరు బాగున్నారా? I'm Bhushan. Welcome to Bhushan G S study circle. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ భారత రాజ్యాంగం గురించి. భారత రాజ్యాంగం కంప్లీట్ అయ్యి ఆమోదించబడి ఈ నెల నవంబర్ ఇరవై ఆరుతో డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. డెబ్బై ఐదు సంవత్సరాలు ఒక రాజ్యాంగం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవటం అంటే అది చిన్న విషయమే కాదు. భారతదేశంతో పాటు ఇండిపెండెన్స్ పొందిన చాలా దేశాలు ప్రపంచంలో రాజ్యాంగాన్ని రాసుకోవటం జరిగింది. ఏ దేశం యొక్క రాజ్యాంగం కూడా ఇన్ని సంవత్సరాలు కంప్లీట్ అయిన దాఖలాలు లేవు. ఎందుకు దాఖలాలు లేవు అంటే, మన దేశంతో పాటు చాలా దేశాలు రాజ్యాంగం రాసుకున్నప్పటికీ ఆ రాజ్యాంగంలో ముందు చూపు లేదు. అంతర్గత గొడవలకి తావు లేకుండా, మత కల్లోలకి తావు లేకుండా, ఆర్థిక రాజకీయ సమానత్వాన్ని కల్పిస్తూ రాసినటువంటి మహోన్నతమైన రాజ్యాంగం ఉంది. కానీ అన్ని దేశాల్లో అలా లేవు. ఆఖరికి భారతదేశాన్ని సంపదను మొత్తం దోచుకుపోయినటువంటి బ్రిటిష్ వాళ్ళు వారు రాసుకున్న రాజ్యాంగం కూడా చాలాసార్లు మార్చి మార్చి రాయటం జరిగింది. ఇది భారతదేశం యొక్క రాజ్యాంగం యొక్క గొప్పతనం. అయితే చాలామంది అడుగుతున్న ప్రశ్న, భారత రాజ్యాంగాన్ని ఎంతమంది రాశారు? భారత రాజ్యాంగాన్ని ఎంతమంది రాశారు? కొంతమంది రెండు వందల ఎనభై నాలుగు మంది రాశారంటున్నారు, కొంతమంది రెండు వందల తొంభై తొమ్మిది మంది రాశారంటున్నారు, కొంతమంది అంబేద్కర్ గారు రాశారంటున్నారు, కొంతమంది ఆరుగురు మొత్తం ఏడుగురు రాశారని చెప్తున్నారు. అయితే వీటిలో ఏది నిజం? ఏది నిజం? మనకి ఇండిపెండెన్స్, స్వతంత్రం ఎలా వచ్చింది, బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మనకి ఎలా తీసుకున్నాం అనేది అందరికీ తెలిసింది. మనకి భారత రాజ్యాంగ సభ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాజ్యాంగ సభ కొన్ని కమిటీలను ఏర్పాటు చేస్తుంది. ఆ కమిటీలో అతి ముఖ్యమైన కమిటీ డ్రాఫ్టింగ్ కమిటీ. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖున ఏర్పాటు చేయడం జరుగుతుంది. డాక్టర్ గారు బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షతన ఆరుగురు సభ్యులతో, మొత్తం ఈ కమిటీ ఏడుగురు ఉంటే ఆరుగురు సభ్యులతో అంబేద్కర్ గారి అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే వీరి వీరి యొక్క ఆలోచన విధానంతో ఏర్పాటు చేయబడింది భారత రాజ్యాంగం. వీరిలో ఎక్కువ మంది విదేశాల్లో స్థిరపడ్డారు, కొంతమంది మరణించారు. అయితే అధ్యక్షుడిగా ఉన్నటువంటి అంబేద్కర్ గారు మాత్రమే తన భుజస్కంధాల మీద తన జ్ఞాన సంపదతో ముందు తరాలకు ఉపయోగపడేలా భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి ఘనత పొందిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దీన్ని అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ గారు కూడా ధృవీకరిస్తారు. దీన్ని ఆ టైంలో అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ గారు రాజ్యాంగం అమలుకు వచ్చిన సందర్భంలో మాట్లాడతారు ఈ విషయాన్ని. మేము ఎవరూ లేవు, భారత రాజ్యాంగం రాసింది మొత్తం రాయటంలో తన కృషి అజరామరమైనది. అంబేద్కర్ గారు అనారోగ్యంగా ఉన్నప్పటికి కూడా మహోన్నతమైన రాజ్యాంగాన్ని మనకందరికీ అందించారు అని అతనే చెప్పటం జరుగుతుంది. అయితే కొంతమంది మూర్ఖులు ఉంటారు. కులం అహంకారం కొంతమందికి ఉంటుంది, మతం అహంకారం కొంతమందికి ఉంటుంది. ఇవన్నీ మీ అందరికీ తెలిసింది. మనం కులం అహంకారాలని మత అహంకారాలను చూసి ఉంటాం. అహంకారం వేరు, ఉన్మాదం వేరు. కుల ఉన్మాదుల్ని మత ఉన్మాదుల్ని కూడా చూసే ఉంటున్నాం, చూస్తున్నాం. వీరిలో కొంతమంది రెండు వందల ఎనభై నాలుగు మంది రాశారని చెప్తున్నారు. అంటే అప్పుడు రాజ్యాంగ సభలో మొత్తం రెండు వందల తొంభై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పాటు చేసేటప్పుడు. ఈ రెండు వందల తొంభై తొమ్మిది సభ్యుల్లో ఆమోదించేటప్పుడు రెండు వందల ఎనభై నాలుగు మంది ఆమోదించారు. ఆమోదించినటువంటి చూడండి, ఒక చిన్న పని మనం చేస్తే దాన్ని ఒక ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరినీ మెప్పించడానికి చాలా కష్టపడాలి, చాలా కష్టపడాలి. అరే వీడు ఈ పని చేశాడు రా, అందరికి ఆమోదయోగ్యంగా ఉందిరా, నెంబర్ వన్ రా అంటారు. అది ఆమోదించాలంటే చాలామంది చాలా రకాలుగా చెప్తారు. ఒక ఫ్యామిలీనే మనం ఆమోదించడానికి, ఒక పని చేసిన పనిని ఆమోదించాలంటే, అందరూ ఆమోదించాలంటే సకల విధాలు ప్రయత్నిస్తాం. రెండు వందల ఎనభై నాలుగు మంది సభ్యుల్లో హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, మేధావులు ఉన్నారు, పండితులు ఉన్నారు. అంతా న్యాయ వ్యవస్థ అంతా అక్కడే ఉంది.
వీరందరినీ ఆమోదించేలా రాయటం అది చిన్న విషయం కాదు. ఆ చిన్న విషయం కాదు. ఆ రాజ్యాంగాన్ని ఎన్ని తరాలైనా నెక్స్ట్ తరం నెక్స్ట్ తరం ఎన్ని తరాలు కూడా వచ్చే ప్రాబ్లంను కూడా ముందే ఆలోచించి రాయటం అది చిన్న విషయం కూడా కాదు. చట్టబద్ధమైన పరిపాలన తీసుకురావటం మామూలు వ్యవహారం కాదు. ఒక మనిషి జీవన విధానం ప్రతి ఒక్కరికి ఒక రకంగా ఉంటుంది. నాకు ఒక రకంగా ఉంటుంది జీవన విధానం, నా విధానం నాదే. కానీ చట్టాన్ని లోబడే నా జీవన విధానం ఉండాలి. చట్టాన్ని లోబడే జీవన విధానాన్ని తీసుకొచ్చిందే భారత రాజ్యాంగం. అందుకే జీవన విధానం మనం వ్యక్తిగతంగా ఎలాంటి జీవన విధానం ఉన్నా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు స్వేచ్ఛగా బ్రతకటానికి ప్రధానమైన కారణం చట్టబద్ధమైన జీవన విధానాన్ని కల్పించినటువంటి భారత రాజ్యాంగం. అంటే నాకు తెలిసి చదువుకున్న వాళ్ళు ఐడెంటిఫై చేయాల్సింది భారత రాజ్యాంగాన్ని రాసింది డ్రాఫ్టింగ్ కమిటీ. డ్రాఫ్టింగ్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి doctor B R Ambedkar. Doctor B R Ambedkar గారు యొక్క జ్ఞాన సంపదే నిదర్శనమే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని దళితుడు రాశాడని చెప్పేసి ఏదో విధంగా మాట్లాడేవాళ్ళు మనం చాలామందిని చూసాం. కానీ భారత రాజ్యాంగం రెండు వందల ఎనభై నాలుగు మంది రాయలేదండి. ఇక్కడ దళితుడు అనేది, రిజర్వేషన్ అనేది చిన్న సబ్జెక్ట్ అది. కానీ మనిషి యొక్క జీవన విధానం, చట్టబద్ధమైన జీవన విధానాన్ని కల్పించినటువంటి ఘనత భారత రాజ్యాంగానికి. అంటే ఇక్కడ భూమిలో నివసిస్తున్న ప్రతి జీవికి చట్టబద్ధమైనటువంటి జీవితాన్ని కల్పించింది భారత రాజ్యాంగం. అలాంటి భారత రాజ్యాంగం రాసింది ఎవరయ్యా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే. రెండు వందల ఎనభై నాలుగు రాశాడు, రెండు వందల తొంభై మంది రాశారనేది ఫూలిష్ క్వశ్చన్. వాట్సాప్ యూనివర్సిటీలో కుల మత ఉన్మాదులు చెప్పే మాటలు అవి. వాస్తవంగా సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు, సహజంగా జ్ఞానవంతులు, వివేకవంతులు ఆలోచించే విధానం అది కాదు. నెక్స్ట్ రెండు, మనకి భారత రాజ్యాంగం అనేక హక్కులు కల్పించింది. ఒక రాష్ట్రంలో ప్రతి వ్యవస్థ భారత రాజ్యాంగం బేస్ చేసుకునే నడపబడుతుంది. దేశంలో కూడా అంతే. అంతర్జాతీయ విషయాల్లో మన దేశం యొక్క పాత్ర ఏంటో కూడా ఆ టైంలోని ఇప్పుడు వరకు కూడా నొక్కి వక్కాణించి చెప్పిన గ్రంథం ఏదైనా ఉందంటే ఇది భారత రాజ్యాంగం. ఒక అట్టడుగు వర్గాల వారు, దళితులు, బీసీలు, అందరూ, ఓసీలు, వీళ్ళందరికీ భారత రాజ్యాంగం అనేది అండగా ఉండి గొడుగు పట్టి సంరక్షణిస్తుంది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం అంటే ఒక ఎస్సీకో, ఎస్టీకో, బీసీకో రిజర్వేషన్ ఇచ్చడం కాదు. భారతదేశంలో ఉన్నటువంటి నివసిస్తున్న ప్రతి ఒక్కడికి చట్టబద్ధమైన పరిపాలన ఇస్తుంది, చట్టబద్ధమైన జీవన విధానం ఇస్తుంది భారత రాజ్యాంగం. డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మార్చకుండా మౌలిక విలువలని భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ది మరియు భారత రాజ్యాంగానికి. అందువల్ల భారత రాజ్యాంగాన్ని గౌరవిద్దాం, భారత రాజ్యాంగం ప్రకారం జీవిద్దాం.